ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Cinema super. పక్కా వెళ్ళాలి, వెళ్ళకపోతే ఇంకా
సూపర్ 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 సూపర్. గొంతు గొంతు పోయింది వాళ్ళు.
సూపర్ ఉంది బ్రో, మూవీ మస్తు ఉంది. ఫస్ట్ హాఫ్లో లాస్ట్ ఎక్స్పెక్ట్ చేసింది వచ్చింది, బట్ మూవీ మస్తు ఉంది. బీజిఎం ర్యాంప్
అన్న మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
సూపర్ ఎక్సలెంట్,
ఎక్సలెంట్, సూపర్ అన్న. 100 కోట్లు. మూవీ ఎలా ఉంది?
కొరటాల శివ
మూవీ ఎలా ఉంది?
సూపర్
మూవీ ఎలా ఉంది?
మూవీ మాత్రం సూపర్. దేవర స్టార్ట్
మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
సూపర్.
మ్యూజిక్ సూపర్ బ్రో.
మూవీ ఎలా
లాస్ట్ 15 మినిట్స్ చాలు. బ్లాక్ బస్టర్ అన్న సినిమా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ సూపర్ హిట్, మస్తుంది సినిమా.
మూవీ ఎలా ఉంది? డైరెక్షన్ ఎలా ఉంది?
మైండ్ బ్లోయింగ్ అన్న చెప్తున్నాను అన్న. 6 ఏళ్ళ తర్వాత దేవుడి సినిమా వచ్చిందన్న. కళ్ళు మూసుకొని అన్న టికెట్ లేకుండా వచ్చినాం అన్న. లోపల ఎంట్రీ కొట్టాం అన్న. వేరే లెవెల్ సినిమా అన్న. మామూలుగా లేదు. లాస్ట్ బాధ అన్న. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. కొత్త వాళ్ళు ఉందన్న సినిమా.
2000 కోట్లు, 2000 కోట్లు.
ఈ సినిమాలో క్లైమాక్స్ బెస్ట్, అలాగే ఫస్ట్ హాఫ్లో ఆయుధ ఈ రెండు సినిమాలో చెప్తే ఎన్టీఆర్కి ఇచ్చే ప్రతి బీజిఎం ఒక నెక్స్ట్ లెవెల్ ఇచ్చాడు. సినిమా అయితే కొత్త ర్యాంప్ ఉంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కావాలి.
ఇంటర్వెల్ సీన్ అయితే మామూలు మామూలు లేదు అసలు. అందరూ ఇచ్చి పడేసింది.
ఇచ్చి ఇచ్చి పడదేంగిందన్న. దెంగితే దేవరా అంటావు.
దెంగితే దెంగితే
అంతే. అన్న మూవీ ఎలా ఉంది?
దెంగితే
సూపర్ సూపర్. సూపర్ అన్న, దెంగితే దేవరా అనాలి అంతే. దేవరా.